హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu అండి. ఈరోజు మన ఛానల్లో Cloudy Omlette ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మొన్న ఆల్రెడీ pluffy omelette చేశాను కదా, ప్లఫీ ఆమ్లెట్లో సెకండ్ టైపు. దానికోసం త్రీ ఎగ్స్ తీసుకుని ఎగ్ ఎల్లో అండ్ వైట్ రెండు సెపరేట్ చేసుకోవాలి. ఎల్లోని నార్మల్గా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన పనంతా వైట్తోనేనండి. వైట్ని ఒక గిన్నెలోకి వేసుకుని నేనైతే నేనైతే బీటర్ సాయంతో బీట్ చేస్తూనే ఉన్నాను. ఎవరి దగ్గరైనా కేక్ మిక్చర్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. మా దగ్గర అయితే కేక్ మిక్చర్ లేదు. ఇది ఎలా రావాలంటే క్లౌడీ ఫామ్లో రావాలండి. అస్సలు చాలా క్రీమీ టెక్స్చర్లో కూడా ఉండకూడదు, కొంచెం గట్టిగా అయితేనే మన Cloudy Omlette చాలా బాగుంటుంది. బాగా బీట్ చేస్తూనే ఉండాలి, చాలా బాగుంటుంది. ఆమ్లెట్ ఎప్పుడు ఒకేలా ఎలా తింటాం చెప్పండి. ఇది చాలా ఫేమస్ కూడా. చూసారా, క్లౌడీ షేప్లో ఉంది, క్రీమీగా లేదు, మన టెక్స్చర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఎల్లో వేసేసి ఉడికించేసుకోవాలండి. ఎల్లోనే కొంచెం నీసు వాసన ఎక్కువ వస్తుంది కూడా. సో ఎల్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూసారా, ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు దానిపైనే మనం ఆల్రెడీ వైట్ది బాగా బీట్ చేసుకున్నాం కదా, చూసారా క్లౌడీ ఫామ్లో వచ్చింది. దాన్ని అంతా చక్కగా ఆమ్లెట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. కింద ఎల్లో, పైన వైట్, పైన కొంచెం కారం స్పైసెస్తో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు చిన్నపిల్లలకి చేసి పెట్టండి, టెంప్ట్ అయిపోతారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఆమ్లెట్. సో ఇలా ట్రై చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను చూసారా. దాని మీద కొంచెం సాల్ట్ టేస్ట్ కొంచెం వేసాను అండ్ కొంచెం కారం, లేకపోతే చప్పచప్పగా ఉంటే మనం ఆమ్లెట్ తినలేమండి. కొంచెం కారం కూడా వేసుకుంటే చాలా కలర్ఫుల్గాను ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం అన్ని వేసేసి సిమ్లోనే ఉడికించాలండి. చూసారా పైకి ఎలా పొంగుతుందో, అంటే ఉడుకుతుందని అర్థం. చాలా డబ్బల్ అవుతుంది ఆమ్లెట్ సైజ్ అయితే. దాన్ని రెండు వైపులా అస్సలు కాల్చకూడదు. రెండు వైపులా కాలిస్తే అది స్పంజినెస్ అనేది పోతుంది. ఆల్రెడీ ఉడికిపోతుందండి. వైట్ని మనం బాగా బీట్ చేసుకున్నాం కదా, సో ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూసారా బ్యాక్ సైడ్ అంతా ఉడికిపోయింది, పైన అస్సలు ప్లఫీనెస్ అనేది పోవట్లేదు. దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని టమోటో కచప్లో పెట్టుకొని తింటే భలే ఉంటుందండి టేస్ట్. నేనైతే మా ఇంటి దగ్గర ఉండే చిన్నపిల్లలకి చేసి పెట్టాను, వాళ్ళకైతే టేస్ట్ పిచ్చ పిచ్చగా నచ్చిందంట. వాళ్ళైతే భలే ఎంజాయ్ చేశారు. ఫస్ట్ టైం వాళ్ళు తినడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నచ్చితే మీరు ట్రై చేయండి.